బాబాయ్ ఎంత కొన్నారు బాబాయ్? ఎంత కొన్నారు?
ఎనభై రెండు వేలు.
ఎనభై రెండు వేలు. ఓకే, ఎనభై ఐదు వేలకి.
ఎనభై ఐదు.
ఏ ఊరు నుంచి వచ్చారండి?
వాళ్ళ పయ్యారా.
పయ్యారు. ఓకే, వీడియోలు చూస్తున్నారా? ఓకే, గుడ్. ఉపయోగపడుతున్నాయా మీకు? Friends, welcome to Manchivadu YouTube channel. Present నేను గురజాల సంతకైతే వచ్చాను. సో చాలా బిజీగా ఉండి కూడా ఈ santhavideo చేస్తున్నాను, రైతులకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో. నేను యాక్చువల్గా ఊరికి వెళ్ళాలి. సో నేను చాలా తక్కువ టైం ఉందన్నమాట. ఆ తక్కువ టైంలోనే మీకు నేను ఈ వీడియో అయితే చూపిస్తాను. సంతకు వచ్చిన పశువుల్ని త్వరగా మీకు చూపించి వెళ్ళిపోతాను. ఈరోజు సంత ఫుల్ క్రౌడ్గా ఉంది. పశువుల అలంకరణ వస్తువులు కూడా ఎక్కువగా వచ్చాయన్నమాట. సో ఇక్కడ తాళ్ళు అయితే ఉన్నాయి, మువ్వలు గజ్జెలు కూడా ఉన్నాయి. ఈ తాతయ్య ఎప్పుడు ఇక్కడే ఉండి అమ్ముతూ ఉంటారు. సో చిక్కాలు ఉన్నాయి అన్నమాట ఎంట్రన్స్లో. సో ఇది ఎంట్రన్స్. ఆవులకైతే పర్మిషన్ లేదు ఫ్రెండ్స్, మీరు ఆవులు తీసుకురాకండి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అలో చేయట్లేదు. సో గేదెలు అయితే వచ్చాయి. నాకు టైం ఉంటే గేదెల వీడియో కూడా తీస్తాను, టైం లేకపోతే వెళ్ళిపోతాను. సో ఎంట్రన్స్లో వీళ్ళంతా ఇక్కడ ఉంటారు. ఇక్కడ వెహికల్స్ నేమ్ రాసుకొని వెహికల్స్ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఇక్కడ రిజిస్ట్రేషన్ చేస్తూ ఉంటారనమాట. ఈ బాబాయ్ గారు వాళ్ళే ఇక్కడ ఉంటారు. ఎన్ని వెహికల్స్ వస్తున్నాయి ఏంటి అనేది నమోదు ఇక్కడ జరుగుతూ ఉంటుంది అనమాట. సో వెహికల్స్ ఇక్కడ పార్క్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి మొబైల్ క్యాంటీన్లు అయితే ఉన్నాయి. సో ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకి పశువులు క్రయ విక్రయాలు జరుగుతూ ఉంటాయి, అమ్మకాలు కొనుగోలు జరుగుతాయి. ఇప్పుడు నేను ఇటువైపు వెళ్తున్నాను అనమాట, రైట్ సైడ్ వెళ్తున్నాను. సో రైట్ సైడ్ వెళ్తే మనకి ఎద్దులు అయితే ఉంటాయి. ఇప్పుడు ఎద్దులు కొంతమంది ఆటోలు టాటా ఏసీలో తీసుకొస్తూ ఉంటారనమాట. ఇక్కడ మనకి తాళ్ళు అమ్ముతూ ఉంటారు, బార లెక్క అమ్ముతూ ఉంటారు. బార ముప్పై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు ఉంటా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు నేను ఇటువైపు వెళ్తున్నాను, ఎద్దులు వీడియోలు తీయడానికి వెళ్తున్నాను. చూడండి, ఇటువైపు వెళ్తే మనకి పశువులు ఉంటాయి అన్నమాట, గేదెలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు నాకు టైం లేదు కాబట్టి నేను గేదెలు వీడియోలు అయితే తీయటం లేదు. సో చూడండి, ఇలా తాళ్ళు ఇలా అమ్ముతూ ఉంటారు. మంచి మంచి తాళ్ళు ఉంటాయి, ప్రతి గురువారం ఉంటాయి అన్నమాట. మీరు కొనుక్కునే వాళ్ళు ఇక్కడ కొనుక్కోవచ్చు చక్కగా. సో ప్రజెంట్ అయితే నేను ఎర్లీగా వచ్చాను కాబట్టి ఇంకా ఎద్దులు చాలా తక్కువగా వచ్చాయి, ఇంకా రాలేదు.
ఇక్కడ ఒక జత ఉన్నాయి, ప్రైస్ రేట్ అడుగుదాం.
రూపాయి కూడా చెప్తే చెప్పు, నేను ఒకటే మాట ఏ ఎందుకు
ఏ నాయక ఎందుకు భయపడుతున్నాయింది?
ఏముంది అసలు అంటే అసలు పొడవటం కానీ తన్నటం కానీ అసలు ఏముండదు, నీకు ఇబ్బంది లేదు.
ఎవరి
నాయే ఎవడి అంటే ఎవడి అన్నైతే నేనే పట్టుకుంటాడు సంకనాక. ఏ సరదాగా మరి సరదా.
ఎంత చెప్తున్నారు బాబాయ్ గారు? ఎంత చెప్తున్నారు బాబాయ్?
మేము చెప్పటం డెబ్బై ఐదు వేలు చూస్తున్నా గురజాలే.
డెబ్బై ఐదు వేలు. ఈ ఊరేనా? గురజాల. మీ ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
తొంభై ఆరు డెబ్బై ఆరు తొంభై ఆరు నలభై రెండు యాభై తొమ్మిది యాభై తొమ్మిది అయిపోయినాయి.
నలభై రెండు యాభై తొమ్మిది. రైతులు ఫోన్ చేస్తే అమ్ముతారా?
అమ్మటమే మనం చేసేదే బేరం, ఇబ్బంది లేదు అసలు.
ఓకే, గుడ్.
పనికి కానీ దేనికైనా ఇబ్బంది గ్యారంటీ, అన్నిటి గ్యారంటీ.
ఓకే, పని గ్యారంటీ. చూస్తున్నారా వీడియోస్?
వీడు చూస్తూనే ఉన్నాగా.
అవునవును,
మా మా రైతు ఏడే మా రైతు
ఈ తాతయ్య గారిని తీశాను అనమాట.
ఏడే ముందే వ్యవసాయం చేయించారు రైతు అని చెప్పి, వ్యవసాయం చేయించారు రైతు, వ్యవసాయం చేయించారు రైతు ఏనే ఇబ్బంది లేదని చెప్పు ముందు.
వ్యవసాయం చేయించారు రైతు. ఈ ఎద్దులు బాగున్నాయి, ఒకటి బ్లాక్ ఒకటి వైట్. బాబాయ్ గారు ఎంత చెప్తున్నారు బాబాయ్?
లక్ష ముప్పై ఐదు వేలు చెప్పు.
లక్ష ముప్పై ఐదు వేలు చెప్పారా? మీ ఫోన్ నంబర్?
డెబ్బై తొమ్మిది తొంభై మూడు సున్నా తొమ్మిది నలభై మూడు యాభై ఐదు.
డెబ్బై తొమ్మిది తొంభై మూడు సున్నా తొమ్మిది నలభై మూడు యాభై ఐదు. ఓకే, బండి కడతాయా?
బండి అరక రెండు చూసుకోవచ్చు, బురదలు చూసుకోవచ్చు, ఒరుపులు చూసుకోవచ్చు.
పని గ్యారంటీయా?
Full guarantee. నాలుగు నాలుగు పడలోనే ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఇవి చాలా బాగున్నాయి, బలిష్టంగా కూడా ఉన్నాయి అన్నమాట.
ఎందుకు బడి పంతులు అయితే.
నాకు బయట పెట్టాను నైన్ వరకు లేకపోతే దానికి తీసేవాళ్ళు ఎంతమంది
చూస్తున్నారా వీడియోలు? ఉపయోగపడుతున్నాయా మీకు?
ఆయన ఎందుకు ఆయనకు పిల్ల జమీందారు అయితే ఆయన తోటి కోరి చూస్తారు.
యూట్యూబ్ ఛానల్, నా పేరు బూసా శ్రీనివాసరావు. నేను గురజాల ప్రజెంట్ గురజాల పశువుల సంతకైతే వచ్చాను. ఈ సంత ప్రతి గురువారం జరుగుతుందన్నమాట. ఈ సంతలో ఎద్దులు, కోడిదూడలు, గేదెలు అమ్మకాలు కొనుగోలు జరుగుతూ ఉంటాయి. ఈ సంత ప్రతి గురువారం ఎర్లీ మార్నింగ్ ఆరు గంటలకి స్టార్ట్ అవుతుంది. పన్నెండుకి ఒకటింటికి అయిపోతుందన్నమాట మధ్యాహ్నమే. దూర ప్రాంతాల నుంచి రైతులు వస్తుంటారు కాబట్టి ఎర్లీగా వచ్చి రైతులు ఎర్లీగా ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. సో ఈ వీడియో లెంత్ వస్తే నేను పార్ట్ వన్ పార్ట్ టూ అయితే చేస్తాను. సో రైతుల కోసం చాలా కష్టపడి ఈ వీడియో అయితే తెస్తున్నాను. నేను present one eighty kilometres bike పైన ట్రావెల్ చేయాలి, అయినప్పటికీ కూడా నేను ఎర్లీగా వెళ్లకుండా ఈ సంత వీడియోలు తీసి సంత వీడియోలు తీయటం కోసం నేను ఈ సంతకైతే వచ్చాను. తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.
ఫ్రెండ్స్, ఎర్లీ మార్నింగ్ రైతు సోదరులు అయితే సంతకి వచ్చారు. మనం లోపలికి వెళ్దాం, ధరలు ఎంత ఉన్నాయో. తాతయ్య గారు ఎంత చెప్తున్నారు? తాతయ్య గారు ఎంత చెప్తున్నారు? నలభై ఐదు వేలు జత, పాల పళ్ళ మీద ఉన్నాయి. ఫ్రెండ్స్, నాకు టైం అయితే లేదు, మీరు అర్థం చేసుకోండి. నాకు ఫోన్ నంబర్లో ఇలా అడగటానికి నాకు టైం లేదు. మీకు నేను జస్ట్ చూపిస్తున్నాను సంతకు వచ్చినవి. సో ఇక్కడ కొంచెం ఇరుగ్గా ఉంటుందన్నమాట, అందుకే నేను సరిగ్గా తీయలేకపోతున్నాను అనమాట.
ఇంకా సంతకొచ్చి కానరాలా ఎవరన్నా సీన్ అన్నాడు, అటు కట్టేస్తున్నారని అని నేను బాధ తలుచుకోవాలి కాడికి పోయి మనం ఏం చేస్తాం సార్.
అన్నయ్య ఎంత చెప్తున్నారు? అన్నయ్య ఎంత చెప్తున్నారు? రేట్ రేట్ జత నలభై ఆరు వేల రూపాయలు చెప్తున్నారు. ఈ ఊరేనా ఫ్రెండ్స్? ఇవి నలభై ఆరు వేలు చెప్తున్నారు.
ఇప్పుడు దాకా లేవలేదు.
సో ఇక్కడైతే ప్రజెంట్ బేరం జరుగుతుంది. నేను అటు వెళ్ళి అడుగుతాను, చూపిస్తాను. ఎంత చెప్తున్నారు ఫ్రెండ్స్? ఇవి బేరం జరుగుతుంది ప్రజెంట్. ఎంత చెప్పారు బాబాయ్? ఎంత చెప్పారు ఇవి?
ఆయన లచ్చ చెప్తాడు.
లక్ష రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి లక్ష రూపాయలు చెప్తున్నారంట. అటువైపు తీయడానికి నాకు ప్లేస్ లేదు. సో బేరం అయితే జరుగుతుంది. రైతు సోదరులు అయితే ఉన్నారు ప్రజెంట్. ఇప్పుడు నేను లోపలికి వెళ్తున్నాను. ఇక్కడ ఒక పెద్ద ఎద్దు అయితే వచ్చింది. రైతు లేరు ప్రజెంట్. రేట్ అడగడానికి రైతు లేరు అనమాట.
నువ్వు గిత్తలు కొనలేదా? ఏమో గతన్నా మొన్న అది మైళ్ళ
ఈ బుడ్డి భలే ఉన్నాయి. బాబాయ్ ఎంత చెప్తున్నావు? బాబాయ్ ఎంత చెప్తున్నావు?
మైళ్ళు
ఎంత చెప్తున్నారు? నలభై ఐదు వేలు. ఇవి జత నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. వీళ్ళంతా రైతు సోదరులు, సంతకు వచ్చిన రైతు సోదరులు. ఈ దూడ ఒకటి ఉంది ఇక్కడ, రైతు అయితే లేరు. మీదేనా స్వామి? కోడి దూడ ఇది. ఇవి కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి. అటువైపు వెళ్తున్నాయి అనమాట. కొనుక్కున్నారు అనుకుంటా.
ఇక్కడ ఒక కోడిదూడ అయితే ఉంది. అన్న ఎంత చెప్తున్నారు? అరవై వేలు. ఫ్రెండ్స్ ఇవి అరవై వేల రూపాయలు చెప్తున్నారు అనమాట ఈ కోడిదూడ. చూడటానికి బాగుంది. సో ఈ వీడియో లెంత్ వస్తే నేను పార్ట్ టూ కూడా చేస్తాను. సో ఇక్కడ కూడా మంచి ఎద్దులే ఉన్నాయి జత. అన్న ఎంత చెప్తున్నారన్న?
ఎనభై చెబుతున్నా.
ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫ్రెండ్స్ ఇవి ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు అనమాట రైతు సోదరులు. సో నాకు టైం లేదు కాబట్టి నేను ఫోన్ నెంబర్లు అవి ఏమీ అడగటం లేదు. జస్ట్ మీకు సంతకి వచ్చిన ఎద్దులైతే మీకు నేను చూపిస్తున్నాను అంతే. అన్నయ్య ఎంత చెప్తున్నారన్న? ఎంత? లక్ష పది రూపాయలు పదివేల రూపాయలు చెప్తున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? పులిపాడు. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
Nine nine five zero five one three nine six one four.
Nine five zero five one three nine six one four. రైతులు ఫోన్ చేస్తే అమ్ముతారండి. ఫ్రెండ్స్ అవి లక్ష పదివేల రూపాయలు చెప్తున్నారు. పులిపాడు అనమాట, మా ఊరి పక్కనే, గురజాల మండలం. సో బ్యాక్ సైడ్ తీయటానికి నాకు ప్లేస్ లేదు, నేను అటువైపు వెళ్తాను. అన్న చూస్తున్నారా వీడియోస్? Manchivadu YouTube channel. So రైతులకు ఉపయోగపడే ఛానల్ ఫ్రెండ్స్ మంది. నా విలువైన సమయాన్ని నేను కేటాయించి మీ అందరి కోసం వీడియోలు అయితే తీస్తున్నాను. సో చాలామంది వీడియో సరిగ్గా తీయట్లేదు అంటున్నారు. ఇక్కడ హడావుడిగా ఉంటుందండి వీడియో తీయడానికి, నాకు స్పేస్ ఉండదు, ఏ ఎద్దు ఎక్కడొచ్చి <laughs> మీద పడుతుందో తెలియదు. రైతులు కొంచెం ర్యాష్గా ఉంటారు, సమాధానం చెప్పరు అనమాట. ఒక్కొక్కరు మంచిగా మాట్లాడతారు, కొంతమంది ర్యాష్గా మాట్లాడతారు, నువ్వేంటి కొంటావా అన్నట్టుగా మాట్లాడతారు. సో అన్న ఎంత చెప్తున్నారన్న జత? జత అరవై ఐదు వేలు.
అరవై ఐదు వేలు చెప్పు.
ఫ్రెండ్స్ ఈ జత అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. పాల పళ్ళ మీద ఉన్నాయన్న. ఈ బాబాయ్ గారు తీసుకొచ్చారు. సో కుంకుమ కూడా వేసి తీసుకెళ్తున్నారు బఫెల్లోని ఎద్దుని. మీకు నేను చూపిస్తాను. బ్యాక్ సైడ్ వెళ్ళడానికి నాకు స్పేస్ లేదు.
ఇక్కడ కొన్ని రెండు కోడిదూడలు అయితే ఉన్నాయి. ఇవి తొంభై ఐదు వేలు చెప్పారు ఫ్రెండ్స్. ఏ ఊరి నుంచి వచ్చారు బాబాయ్ గారు? ఏ ఊరి నుంచి వచ్చారు? మాడుగుల. ఫ్రెండ్స్, ఈ బాబాయ్ గారి మాడుగుల అంట, గురజాల మండలమే, పక్కనే. గురజాలకి జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట మాడుగుల. రైతులు ఎక్కువ మంది వస్తూ ఉంటారు అనమాట సంతకి. చిన్న మీవేనమ్మా?
మాదేనండి.
ఎంత చెప్తున్నారండి?
నలభై మూడు వేలు చెబుతుంది.
జత నలభై మూడు వేలు.
ఒక్కటే
ఒకటే, ఇదొకటే నమ్మేది? ఆహా. ఫ్రెండ్స్, ఇది ఒకటే నలభై మూడు వేల రూపాయలు చెప్తున్నారు. కానీ జత అయితే తీసుకొచ్చారు బాబాయ్ గారు. ఏ ఊరి నుంచి వచ్చారు తాతయ్య? పులిపాడు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒకటే నలభై మూడు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది నలభై మూడు వేల రూపాయలు చెప్తున్నారు అనమాట. మీకు నేను చూపిస్తాను. సో ఈ రెండిట్లో ఇది ఒక్కటే అమ్ముతున్నారు అనమాట, నలభై మూడు వేల రూపాయలు. పులిపాడు, గురజాల మండలం పులిపాడు, జస్ట్ నాలుగు కిలోమీటర్లే. బాబా గారు మీ పూర్తి పేరండి?
ఉల్లేరు.
ఉల్లేరు. ఇంటి పేరు?
ఉల్లేరు
ఇంటి పేరు ఉల్లేరు. మీ పేరు?
లక్ష్మయ్య.
ఉల్లేరు లక్ష్మయ్య గారు, పులిపాడు గ్రామం అనమాట. గురజాల మండలానికి జస్ట్ నాలుగు కిలోమీటర్లలో ఉంటుంది అనమాట. మీరు కావాలనుకున్న వాళ్ళు కొనుక్కోండి. ఐదు కిలోమీటర్ల? ఓకే.
ఏంది కారణం ఏంది?
ఛానల్ అండి, ఛానల్.
గేట్ కాడికి పోయినా నీకోసం.
బాబాయ్ ఎంత చెప్తున్నావు బాబాయ్?
అమ్మ పాడి కూడా ఉండదు.
ఫ్రెండ్స్ ఇది కూడా
నయం అనుకో. అసలు ఆ వాన ముసురుకి ఎక్కిస్తే అసలు
ఎంత చెప్తున్నావు బాబాయ్? ఎంత చెప్తున్నారు?
ముప్పై ఎనిమిది
ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు? పులిపాడు. ఫ్రెండ్స్ ఇది కూడా ముప్పై ఎనిమిది వేల రూపాయలు చెప్తున్నారు. ఒక్కటే తీసుకొచ్చారు. సో మన ఛానల్లో రైతులకు ఉపయోగపడే వీడియోలు అయితే చాలా చేస్తున్నాను, తప్పకుండా చూడండి. మంచివాడు యూట్యూబ్ ఛానల్. అవునవును, మంచివాడు యూట్యూబ్ లేదా gurazala santha కొట్టండి వస్తుంది.
మీరు యూట్యూబ్ ఛానల్ చూసిన
అవునండి అవును, చూస్తున్నారా? Good, thank you.
బాగుంది, మంచిది. ఇంకో
తీసిన తీసిన
నన్ను.
మిమ్మల్ని తీసిన. ఇది ఒకటే వచ్చింది కోడిదూడ, చాలా బాగుంది బ్యూటిఫుల్గా. ఇక్కడ మనకి గొడ్డలి కర్రలు, ముళ్ళు కర్రలు అయితే ఉన్నాయన్నమాట. బాబాయ్ గారు ఎంత చెప్తున్నారు?
తొంభై రెండు చెప్తాను.
తొంభై రెండు వేలు. ఏ ఊరు నుంచి వచ్చారు?
త్రిపురాపురం నేరకల్ మండలం.
నకరికల్లు మండలం, త్రిపురాపురం.
కొంచెం ఆగాయ, ఆగాయ, బండి.
ఫ్రెండ్స్ ఇక్కడ వెహికల్స్ ఎక్కువగా వస్తాయన్నమాట, కొంచెం ట్రాఫిక్గా ఉంటుంది.
నకరికల్లు మండలం నుంచి వచ్చాయన్నమాట ఇవి. అవి కొన్నట్టున్నారు, అవి తీసుకెళ్ళిపోతున్నారు. సో చాలామంది మనుషుల్ని తీస్తున్నారు, ఎద్దుల్ని తీయట్లేదు అంటున్నారు. సంతకి మనుషులు కూడా వస్తారండి, చక్కగా వాళ్ళు కూడా చూస్తారు ఎవరు వచ్చారు ఏంటి ఎలా జరుగుతుంది అనేది అందరికీ ఉంటుంది కదా. అందుకోసమే మీకు ఈ సంత వీడియోలతో పాటు పశువులతో పాటు మీకు మనుషులు కూడా తీస్తున్నాను అనమాట. అన్నయ్య ఎంత చెప్తున్నారన్న? ఎంత చెప్తున్నారు?
ముప్పై చెప్పిన
ముప్పై వేలు. ఏ ఊరు నుంచి వచ్చారు? మాచవరం. చూడండి, ఒకటే తీసుకొచ్చారు. అన్న ఎంత చెప్తున్నారన్న? ఎంత చెప్తున్నారు? తొంభై వేలు. ఏ ఊరు నుంచి వచ్చారు? నర్సరావుపేట. ఫోన్ నెంబర్ ఉందా? రైతులు కొనుక్కుంటారు. చెప్పండి.
ఫోన్ నెంబర్ చెప్పరా?
Six three zero five six zero nine double two six. మీ పూర్తి పేరండి? యేసుబాబు గారు. ఓకే. ఇది మంచివాడు యూట్యూబ్ ఛానల్లో వస్తుంది, చాలామంది రైతులు చూస్తున్నారు, కావాలంటే కొనుక్కుంటారు. ఫ్రెండ్స్, ఇవి నర్సరావుపేట నుంచి వచ్చాయన్నమాట. రైతు ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను, మీరు కావాలంటే కొనుక్కోండి. బ్యాక్ సైడ్ చూపిస్తాను. ఈ కోడిదూడలు కూడా చాలా బాగున్నాయి. అటువైపు గేదెలు అయితే మనకి క్రయ విక్రయాలు జరుగుతాయి. ఇక్కడ దూడలు అయితే వచ్చాయి, చాలా బాగున్నాయి కదా, బ్యూటిఫుల్గా. రైతులు అయితే లేరు, పాలపళ్ళ దూడలు అనమాట ఇవన్నీ. రైతులు ఉంటే మనం చక్కగా. ఇవి ఎవరు బాబాయ్ తీసుకొచ్చింది? ఐడియా లేదా? ఆహాహా. ఫ్రెండ్స్, ఇక్కడ రైతులు లేరు, జస్ట్ ఇక్కడ కట్టేసి వెళ్ళిపోయారనమాట. సో ఇప్పుడు మనం ఎద్దుల వైపుకి వెళ్తున్నాం, మళ్ళీ డైవర్ట్ అయిపోతున్నాం, గేదెల వైపుకి వెళ్తున్నాం. ఈ ట్రక్కులో అన్ని గేదెలు అయితే ఉన్నాయి, చాలా దూరం నుంచి వచ్చినట్టున్నాయి. ఇప్పుడు అక్కడేమో బేరం జరుగుతుంది. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్తాం.
దూరంగా. ఓకే, ఇవి తంతాయి అంట ఫ్రెండ్స్. ఎంత చెప్తున్నారన్న ఇవి? ఎనభై ఐదు వేలకి అమ్మారు ఫ్రెండ్స్. ఇవి ఎనభై ఐదు వేల రూపాయలకి అమ్మారంట. కొంచెం దూరంగా ఉండమంటున్నారు, కొంచెం అగ్రెసివ్గా ఉన్నాయి, చాలా యాక్టివ్గా ఉన్నాయి దూళ్ళు. ఎనభై ఐదు వేలకి ఇవి కొనేసారంట. చూడండి ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉందో, కలర్ఫుల్గా భలే ఉంది, భలే డెకరేట్ చేశారు. ఒకటే వచ్చింది, అడుగుతాను రేటు. అన్న ఎంత చెప్తున్నారన్న?
యాభై వేలు చెప్తున్నాను.
యాభై వేలు. ఏ ఊరు నుంచి వచ్చారు?
హసనాబాద్ అన్న.
హసనాబాద్. మీ phone number?
Seven six seven one nine zero eight five double six.
Seven six seven one nine zero eight five double six.
Nine zero eight five double six.
Okay friends, Hasanabad నుంచి వచ్చారు. చూస్తున్నారండి వీడియోలు. gurazala_santha అని టైప్ చేయండి వస్తుంది, లేదా manchivadu YouTube channel అని టైప్ చేయండి వస్తుంది.
ఈ అబ్బాయి ఫ్యాన్లే కానీ
<laughs> ఈ దూడలు అయితే వచ్చాయి. అన్న ఎంత చెప్తున్నారన్న?
ముప్పై ఐదు
ముప్పై ఐదు వేలు జత, ముప్పై ఐదు వేలు. మీ ఫోన్ నంబర్?
డెబ్బై ఎనిమిది తొంభై మూడు పదకొండు ముప్పై రెండు పదిహేడు.
డెబ్బై ఎనిమిది తొంభై మూడు పదకొండు ముప్పై రెండు పదిహేడు. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
హసనాబాద్.
హసానాబాద్, తెలంగాణ.
హసానాబాద్, తెలంగాణ కాదు, ఆంధ్రానే. కోసూరు, కోసూరు, కోసూరు చెప్పుకో.
ఆంధ్ర ఆంధ్రానేనా? క్రోసూరు. ఓకే, సారీ ఫ్రెండ్స్, నాకు ఎక్కువగా ఊర్లు ఐడియా లేదు.
ముప్పై వేలు చెప్పు ఛానల్కి వచ్చేసి. ముప్పై వేలు అయితే ముందుకు వచ్చి
ఫ్రెండ్స్ ఇక లోపలికి వెళ్దాం, చాలా అయితే ఉన్నాయి. హాయ్ బ్రో,
వారైతే ఎంతసేపు అని చూస్తారు వీడియో చూసేవాళ్ళు కూడా. వారు అంత బారు మేము తీసుకొస్తున్నాం, చూసేవాళ్ళు ఎట్ట చూస్తారు?
చూస్తారు. ఎంత చెప్తున్నారు బ్రో?
ఎనభై వేలు చూస్తారు.
ఎనభై వేలు జత. ఇవి ఎనభై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్.
కటింగ్ చేయించారు వీడియో.
ఓకే ఓకే అన్నయ్య ఎంత చెప్తున్నారు అన్న ఇవి? డెబ్బై వేలు ఫ్రెండ్స్, ఇవి జత డెబ్బై వేల రూపాయలు చెప్తున్నారు.
వీళ్ళంతా రైతు సోదరులు అనమాట. సో రైతులు ఎక్కువగా వస్తూ ఉంటారు ఉదయం, పశువులను చూడటానికైనా వస్తూ ఉంటారు అనమాట. పశువుల మీద ప్రేమ ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. ఇవి డెబ్బై వేలు చెప్పారనమాట. ఇది భలే ఉంది. ఎంత చెప్తున్నారండి ఇది? ఎంత చెప్తున్నారు? రెండు యాభై ఐదు వేలు ఒక ఎద్దే. ఫ్రెండ్స్, ఇది ఒకటే ఎద్దు, యాభై ఐదు వేలు చెప్తున్నారు. సో బ్యాక్ సైడ్ తీయటానికి నాకు స్పేస్ లేదు, అటు వెళ్తాను. ఇంకా లోపలికైతే వెళ్దాం మనం. చూడండి, ఇక్కడ కూడా ఇటు ఉన్నాయి, ఇటువైపు ఉన్నాయి. ఎర్రది ఇది, మచ్చలు ఉన్నాయి. ఇవి కూడా ఉన్నాయి జత. అన్న ఎంత చెప్తున్నారన్న? లక్ష పదివేలు. ఏ ఊరు నుంచి వచ్చారు? దాచేపల్లి. మీ phone number? Nine three four seven nine four three one eight one. Friends, ఇవి లక్ష పదివేల రూపాయలు చెప్తున్నారు. దాచేపల్లి నుంచి వచ్చాయంట. రైతులు కావాలి అంటే ఫోన్ నంబర్ అయితే ఇచ్చాను. నాకు ఎడిట్ చేయడానికి కూడా టైం లేదు. మీరు కావాలి అంటే ఫోన్ చేసి కొనుక్కోండి. అంతా బిజీ బిజీ అయిపోయింది ఈరోజు. నేను యాక్చువల్గా చాలా దూరం వెళ్ళాలి, ట్రావెల్ చేయాలి బైక్ పైన. లక్ష పదివేల రూపాయలు అనమాట ఇవి. చాలా బాగున్నాయి ఎద్దులు, కోడిదూళ్ళు.
నేను చూస్తానే ఉండాలి.
చూడండి, ఎద్దులు పరిగెత్తుకుంటూ వచ్చేసినాయి, దూకుతున్నాయి అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి.